జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. రాజమండ్రి ఎంపీ అలాగే భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులైనటువంటి దగ్గుబాటి పురంధరేశ్వరి గారి మీద మాజీ మంత్రి రోజా అనుచిత వ్యాఖ్యలు ఒక వీడియో మేము చూస్తాం జరిగింది. మాకు చాలా ఆశ్చర్యం కలిగించే విషయం ఏంటంటే, కాంగ్రెస్ స్వాతంత్రం వచ్చాక కాంగ్రెస్ పాలనలో అనేక భారీ కుంభకోణాలు చూసాం. కానీ చరిత్రలో ప్రతి నెల 2 సార్లు దర్శనానికి వెళ్ళిపోయి తన వెంట 60 మందిని తీసుకెళ్ళిపోయి టికెట్లు ఏమీ లేకుండా స్వామివారికి వచ్చే డబ్బులన్నీ కూడా లక్షల రూపాయలు స్వాహా చేసే దర్శన భారీ కుంభకోణం చరిత్రలో వాసికెక్కిన ఖ్యాతి గడించిన మహావనితగా మరి ఆవిడే మిగిలిపోయారు. ఆవిడ తిరుమల తిరుపతి గురించి, పవిత్రత గురించి, లడ్డూల గురించి, మరి స్వచ్ఛత గురించి, నాణ్యత గురించి ఆవిడ చెప్తుంటే మేము వినాల్సిన దౌర్భాగ్యం మాకు వచ్చింది. చాలా ఆశ్చర్యం కలిగించే విషయం. మరి ఏదైతే జగనన్న కళ్ళల్లో ఆనందం చూస్తాం కోసం ఆవిడన్నీ కూడా నీచాతి నీచానికి దిగిపోయి పూర్తి స్థాయిలో మరి ఎంత నీచమైన వ్యాఖ్యలైనా చేయటానికి వెనకాడని పరిస్థితి ఉందో, అందరూ తనలాగానే అనుకునే పరిస్థితుల్లో మరి ఈ రోజున పురంధరేశ్వరి గారు ఏదైతే ఒక వ్యాఖ్య చేశారో అది సీఎం చంద్రబాబు గారు చాలా సీనియర్ నాయకులు, ఆయనకి చాలా అనుభవం ఉంది రాజకీయంగా, పరిస్థితుల పట్ల కూడా చాలా సానుకూలమైన అవగాహన ఉంది. కాబట్టి వారికి ఏదో విశ్వసనీయమైన సమాచారం ఉండబట్టే ఇటువంటి వ్యాఖ్యలు చేసి ఉంటారనేది పురంధరేశ్వరి గారు తన అభిప్రాయాన్ని చెప్పారు. దానికి చంద్రబాబు గారి కళ్ళల్లో ఆనందం చూస్తాం కోసం పురంధరేశ్వరి గారు చేసిన వ్యాఖ్యలుగా వక్రీకరించి అందరూ తనను పోలినట్టే ఉంటారనుకోవటం నీ అవివేకం అనేది మేము తెలియజేస్తున్నాం రోజా గారికి. అలాగే మరి ఈవిడ దర్శనానికి వెళ్ళినప్పుడల్లా ఈవిడ చెంచాగాళ్ళందరూ కూడా మాడవీధుల్లో చెప్పులు వేసుకొని తిరగటం, మెళ్ళ క్రాసులు వేసుకుని సిలువలు వేసుకుని తిరగటం, నిషేధిత ప్రాంతాల్లో ఫోటోలు తీయకుండా తీయటానికి కూడా వెనకాడకుండా చేయటం, భక్తులు అందరి మనోభావాలతో ఆడుకుంటూ భక్తులకు అసౌకర్యం కలిగిస్తూ పవిత్రతను మంట కలిపే ప్రక్రియ ప్రతి నెల 2 సార్లు జరిగే కార్యక్రమంలో నీ కళ్ళకి తిరుపతి అమ్మాయిగా ఏమీ అనిపించలేదని అడుగుతున్నావు రోజా. మీ హయాంలో మీరు అపాయింట్ చేసిన టీటీడీ చైర్మన్ నిబంధనలకు విరుద్ధంగా టెండర్లు వేసి నెయ్యి విషయంలో అది ఈ రోజున వెలుగులోకి వచ్చింది. అప్పుడు నువ్వు తిరుపతి అమ్మాయిగా నీకేమి సిగ్గు లజ్జ అనిపించలేదని మేము అడుగుతున్నాం. కోర్టు ఆర్డర్ల గురించి మీరు చెప్పటం అనేది చాలా విడ్డూరంగా ఉంది, దెయ్యాలు వేదాలు వల్లించినట్టుగా. కోర్టులు, సుప్రీంకోర్టు సైతం మీకు అనేక సార్లు మొట్టికాయలు వేసిన పరిస్థితుల్లో ఏ ఒక్క విషయం కూడా మీరు ఖాతరు చేయని పరిస్థితి, అన్ని బేఖాతరు చేశారు. మీరు సచివాలయాలకి కోట్ల ఖరీదులు చేశారు, రంగులు తీయమంటే కూడా ఏ రోజున మీరు పట్టించుకోలేదు. అలాగే కోర్టు విషయాలు ఏమీ కొత్త కాదు, జగన్మోహన్ రెడ్డి గారికి మీకు కూడా పదవి ఎలా చేయాలన్న అవగాహన మీకు అసలు లేదు.
ఎట్టి పరిస్థితుల్లోనూ పురంధరేశ్వరి గారి కాలి గోటికి కూడా మీరు సరిపోరనేది ఇంకొకసారి మీకు తెలియజేస్తున్నాము. ఆవిడ 2 సార్లు కేంద్ర మంత్రిగా, ఉత్తమ పార్లమెంటేరియన్గా అందరి మన్ననలు పొంది పరిపాలనల విషయంలో కూడా చాలా అవగాహన ఉన్న వ్యక్తి. ఈ రోజున సీఎం చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, పురంధరేశ్వరి గారు కానీ వీళ్ళు ప్రజల కోసం, ప్రజలకి సమస్యల పట్ల సానుకూలంగా మరి వ్యవహరించే వ్యక్తులుగా మీరు తట్టుకోలేని పరిస్థితుల్లో ఇటువంటి నీచాతి నీచమైన వ్యాఖ్యలకి దిగజారుతున్నారు అనేది మేము భావిస్తున్నాం. అంతేకాదు, ఈ రోజున కోహనా హిందువుల్లాగా మీ టీం మొత్తం మిగిలిపోయి 2019 నుంచి మీరు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా పూర్తి స్థాయిలో హిందువుల మనోభావాలు దెబ్బతీయటం, తిరుమల తిరుపతిని వ్యాపార కేంద్రంగా మార్చుకోవటం, అన్ని కాడికి దోచుకోవటం, మరి 200 ఖరీదు చేసే సౌకర్యాలన్నీ కూడా 2000 వరకు చేయటానికి కూడా వెనకాడకుండా భక్తులకి అరకొర సౌకర్యాలు, భోజన ప్రసాదాల్లో, ఆహారంలో కూడా ఎటువంటి పరిస్థితుల్లో నాణ్యత లేకపోవటం, లడ్డూల్లో నాణ్యత లోపించటం, మరి సౌకర్యాల్లో నాణ్యత లేకపోవటం అన్నీ కూడా మీరు ఇంత పాపం మూట కట్టుకొని ఈ రోజున దీని గురించి మీరు మాట్లాడుతున్నారంటే చాలా విడ్డూరంగా ఉంది. నేను ఒక పౌరుడిగా ఒక వ్యక్తిని దర్శనం చేసుకునేవరా అని పాపం జగన్మోహన్ రెడ్డి గారు వాపోతుంటే చాలా వింతగా అనిపించింది. అమరావతి మహిళలు పొంగళ్ళు పెట్టుకొని దుర్గమ్మ తల్లి దర్శనానికి వెళ్తుంటే నువ్వు పోలీసులతో లాఠీ చార్జీ చేసి ఎంత దాష్టికానికి చేశావు. పొంగళ్ళని నేలపాలు చేసి భక్తుల్ని ఆడవాళ్ళని చూడకుండా జుట్టుపట్టుకు ఈడిపించిన నేపథ్యం నీకు గుర్తు రాలేదా? జగనన్న కళ్ళల్లో ఆనందం చూసిన తన్మయంలో దీని మీద కనీసం ఒక ఖండన కూడా నువ్వు ఇవ్వలేకపోయావు రోజా. మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ కూటమికి సంబంధించిన నాయకులను కానీ పాలనలు కానీ మీరు ఏలెత్తి చూపడానికి అర్హులు కారు. ఏదేమైనా సరే తిరుమల తిరుపతిలో లడ్డూ విషయంలో అపచారం జరిగింది. ఇప్పటికే ప్రజలు మీకు చీకొట్టి 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టినప్పుడు కూడా మీకు బుద్ధి రాలేదని మేము భావిస్తున్నాం. నోరు తెరిచి మరలా ఇటువంటి మితిమీరిన వ్యాఖ్యలు చేస్తే దీనికి మూల్యం మీరు చెల్లించుకుంటారని చెప్పి భారతీయ జనతా పార్టీ నుంచి మీకు ఖచ్చితమైన హెచ్చరిక తెలియజేస్తున్నాం. జై హింద్, జై భారత్.